Welcome to Focus. ఒక అందమైన అమ్మాయి బూతులు మాట్లాడుతుంది. కామెడీ పేరుతో కామకథలు చెబుతూ ఉంటుంది. ఇప్పుడు ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా ఇవే కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే లొల్లి. ఏఐ బొమ్మలు, ఆర్టిఫిషియల్ మాటలు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇలా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసినా సరే ఏఐ వీడియోలు దర్శనమిస్తున్నాయి.
ఆకట్టుకునే రూపం, అందమైన శరీర సౌష్ఠవం, మత్తెక్కిచ్చే స్వరం, నోరు తెరిస్తే అసభ్య అశ్లీల బూతుమాటలే. ఆమె వేసుకున్న డ్రస్సు కటౌటు చూస్తే ఎవ్వరికైనా మత్తిపోతుంది. ఇదేంటి ఇంత అందంగా ఉన్న అమ్మాయి బూతులు మాట్లాడుతోందని ఎవరికైనా అనుమానం రావడం ఖాయం. అనుమానం రావాలి కూడా. బాగా చదువుకున్న అమ్మాయిలేంటి ఇంత వల్గర్ లాంగ్వేజ్ చెప్తున్నారని అనుకోవచ్చు. కానీ అదంతా ఏఐ మాయ. అది బూతుల బొమ్మ. కృత్రిమ మేధతో రూపొందించిన ఈ వీడియోలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో వైరల్ అవుతున్నాయి. ఎక్కడో స్టాండప్ కామెడీ తరహాలో నిలబడి జోకులు చెప్తున్నట్టుగా కనిపిస్తోంది. కేవలం బికినీ వేసుకుని రోడ్డుపై తిరుగుతూ ఇంటర్వ్యూలు చేస్తున్నట్టుగా తయారు చేస్తున్నారు. మహిళలు, యువతుల పాత్రలతో మహిళలను కించపరిచేలా పురుషులపై ద్వంద్వ అర్థాలతో సెటైర్లేస్తూ ఈ వీడియోలు సిద్ధం చేస్తున్నారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరూ సోషల్ మీడియాలో మునిగి తేలుతున్నారు. దాదాపుగా స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ వాడుతున్నారు. అయితే వీటన్నిటిలో బీటా వర్షన్ తీసుకొచ్చి రీల్స్ను ఇంట్రడ్యూస్ చేశారు. సో రీల్స్ పిచ్చి లైకుల మోజులో అనేక మంది డాన్సులు చేస్తున్నారు. కొందరైతే మితిమీరి సాహసాలు చేశారు. ఇదంతా మనం గతంలో చూశాం. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. సోషల్ మీడియాలోకి ఏఐను ఎంటర్ చేశారు యూట్యూబర్లు. స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, కావలసిన ఇన్పుట్స్ ఇస్తే చాలు, అదే వీడియో ఇమేజ్ కావాలంటే ఆడియో ఇస్తుంది. ఇంకేంటి, చిటికలో వీడియో రెడీ అయిపోతుంది. ఇదంతా మంచికైతే సరే, కానీ ఏఐతో సోషల్ మీడియాను గబ్బు చేస్తున్నారు కొందరు.
ప్రజెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అసభ్యకరమైన కంటెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్ లాగా మారిపోయింది. రకరకాల డీప్ ఫేక్ వీడియోస్, అశ్లీలమైన మెసేజ్లు, చాట్ బాట్లు ఇవన్నీ సమాజంలో గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన జీవితాన్ని సులభతరం చేయడానికి వచ్చింది. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఈ టెక్నాలజీ అనేది తప్పుదారిలో నడుస్తుంది. దానికి కారణం డీప్ ఫేక్ వీడియోస్, ఏ చాట్లు, అసభ్యకరమైన బాట్లు. సో ఇటువంటి టూల్స్ కారణంగా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, టెలిగ్రామ్లో, యూట్యూబ్లో ఇటువంటి అసభ్యకరమైన కంటెంట్ అనేది చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది.
వాస్తవానికి కృత్రిమ మేధను సరిగ్గా వినియోగించుకుంటే వచ్చే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. కానీ సరదాకో, వైరల్ కావాలనో, కాసుల కక్కుర్తితోనో ఇలాంటి అశ్లీల వీడియోలు ఏఐతో రూపొందిస్తూ ఉండడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిలో ఆదాయం పొందే అవకాశం ఉండడంతో చాలామంది సృజనాత్మక వీడియోలు చేస్తున్నారు. కొందరు ప్రత్యేక నైపుణ్యాలతో లక్షల కొద్దీ సబ్స్క్రైబర్లను, ఫాలోవర్స్ను సంపాదించుకుంటున్నారు. ఇది కాస్త శ్రమ, ఖర్చుతో కూడిన వ్యవహారం కూడా.
తాము ఫేమస్ కావాలని సామాజిక మాధ్యమాల్లోకి వస్తున్న మరికొందరు వికృతంగా వ్యవహరిస్తున్నారు. సబ్స్క్రైబర్లు, వ్యూస్ పెద్దగా రాకపోవడంతో హద్దులు దాటి వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియా ఓపెన్ చేస్తే మనుషులలాగే ఉండే ఏఐ వీడియోస్ కనిపిస్తున్నాయి. ఉదాహరణకు ఓ అందమైన అమ్మాయి స్టాండప్ కామెడీ చేస్తూ కనిపిస్తుంది. అది కూడా ఏదో మంచి చేసిందా అంటే కాదు, ఓయో ఓయో అంటాడు. తీరా ఓయోకెళ్తే 2 నిమిషాల్లో పని కానిచ్చేసి బిర్యానీ తిని టీవీ చూస్తాడు అని అంటుంది. వాస్తవానికి ఈ వీడియో చూడగానే నిజంగానే అమ్మాయి మాట్లాడిందన్న అనుమానం వస్తుంది. కానీ అది ఏఐ జనరేటెడ్ వీడియో. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, లక్షల వీడియోలు క్రియేట్ చేసి యూట్యూబ్లో పెడుతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో బూత్ డైలాగ్స్ పెట్టి ఫాలోవర్స్ కోసం నీచంగా వ్యవహరిస్తున్నారు. ఇన్ని రోజులు సోషల్ మీడియాలో హీరో హీరోయిన్స్ ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేశారు. వాటి ద్వారా శునకానందం పొందారు. కానీ ఇప్పుడు ఏఐతో తాము హీరోయిన్స్కు ముద్దు పెడుతున్నట్టుగా, హక్ చేసుకుంటున్నట్లుగా వీడియోలు క్రియేట్ చేస్తున్నారు. ఇక న్యూస్ రిపోర్టింగ్ని ఇమిటేట్ చేస్తున్నారు.
என் மொளைய பார்த்துட்டு பள்ளத்துல விழுந்தாங்க. கேன புண்டையங்க.
అమ్మాయిలకు అబ్బాయిలకు గలీజ్ క్వశ్చన్స్ అడుగుతున్నట్టుగా ఉన్న వీడియోలైతే సోషల్ మీడియా, యూట్యూబ్లో కోకొల్లలుగా దర్శనమిస్తున్నాయి.
అశ్లీలమైన కంటెంట్ అనేది చాలా ఎక్కువగా క్రియేట్ అవుతుంది. ఎస్పెషల్లీ డీప్ ఫేక్కి సంబంధించిన టెక్నాలజీ అనేది మరీ దారుణంగా తయారైపోయింది. పాపులర్ యాక్టర్ యాక్ట్రెస్కి సంబంధించిన ఫేస్లను యూజ్ చేసేసి, ప్రముఖ రాజకీయ నాయకులకు సంబంధించిన ఫేస్లను యూజ్ చేసి వల్గర్ కంటెంట్ని క్రియేట్ చేయడం, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే విధంగా అయితే ప్రజెంట్ ఈ ఏఐ టూల్స్ అనేవి మారిపోయాయి. అయితే ఏఐ టూల్స్ అనేవి ఎంత తారస్థాయికి వెళ్ళిపోయాయి అంటే ప్రజెంట్ ఒరిజినల్ వీడియో ఏంటి, ఏ జనరేటెడ్ వీడియో ఏంటి అనేది తెలియని పరిస్థితి అయితే నెలకొంది. సో ఇటువంటి ఒక్క ఏ ఫేక్ పోస్ట్ అనేది సమాజంలో గందరగోళాన్ని సృష్టించగలదు.
స్త్రీల బాడీ పార్ట్లను ఎక్స్పోజ్ చేసేలా గలీజ్ కంటెంట్తో కామెంట్స్ చేస్తున్నారు. అసభ్యకరంగా పోస్టులు పెడుతున్నారు. ఇదంతా ఒకరిద్దరు చేసిందేం కాదు, అనేక మంది సోషల్ మీడియా యూజర్స్ ఇలాగే వ్యవహరిస్తున్నారు. Deep fake, morphing, deep seek ఇప్పుడు ఏఐ వచ్చాక ఈజీ అయిపోయింది. చేతిలో ఉన్న మొబైల్ ఫోన్లోనే అన్నీ వచ్చేస్తున్నాయి. పైసా ఖర్చు లేదు, పని పాట ఏం లేదు, ఇంకేం సోషల్ మీడియాలో గలీజ్ చేసేద్దాం అనే రీతిలో వ్యవహరిస్తున్నారు. అమ్మాయిలు అబ్బాయిల గురించి, అబ్బాయిలు అమ్మాయిల గురించి నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నట్టుగా వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. అక్కడితో ఆగడం లేదు, ఏకంగా బెడ్రూమ్లో ఉన్నట్టుగా సెమీ పాన్ వీడియోస్నే క్రియేట్ చేస్తున్నారు. ఏఐతో అమ్మాయిలు అబ్బాయిల్లా వీడియోస్ క్రియేట్ చేయడం పక్కన పెడితే ఏఐతో కార్టూన్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు. కార్టూన్స్ అంటే అవేవో మంచివనుకోకండి, బండ బూతులు, పచ్చి గలీజ్ మాటలు, చూడాలంటేనే అసహించుకునే మాటలు. IT రంగంలో పనిచేస్తున్న కొందరు ఏఐ నిపుణులు, ఉద్యోగులు కాసుల కోసం ఇలాంటి ఏఐ వీడియోలు రూపొందిస్తూ జనం మీదకు వదిలేస్తున్నారన్న ఆరోపణలున్నాయి.
అందమైన ఆర్టిఫిషియల్ అమ్మాయిలు, అరాచకమైన మాటలు, సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే ట్రెండ్. ఏఐ జనరేటెడ్ కంటెంట్తో సోషల్ మీడియా మొత్తం నిండిపోయింది. క్రియేట్ చేసే వాళ్లకు బుద్ధి లేదని అనుకుందాం, మరి షేర్ చేసి లైక్ కొట్టే వాళ్ళు ఏం చేస్తున్నట్టు? కనీసం అవగాహన ఉండక్కర్లేదా?
ఆడియోలు, వీడియోల రూపంలో బూతులు, స్టాండప్ కామెడీ పేరుతో అసహ్యకర డైలాగ్స్, గుర్తుపట్టని విధంగా కృత్రిమ వీడియోలు, అడల్ట్ కంటెంట్కు ఆకర్షితులవుతున్న యువత. ఏఐ ఈ పేరు తెలియని వారుండరు. ప్రపంచ ఐటీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శాసిస్తోంది.
మంచికి చెడుకు రెండు రకాలుగా ఏఐ యూజ్ అవుతోంది. మంచి పనులు చేయడం కంటే చెడు చేయడమే ఈజీ కదా. అందుకే కొందరు ఏఐతో అసభ్యతను, అశ్లీలతను ఎంచుకుంటున్నారు. ఆడియోలు, వీడియోల రూపంలో బూతులతో సోషల్ మీడియాలో వ్యాప్తి చేస్తున్నారు. ఏఐ సాయంతో స్టాండప్ కామెడీ పేరుతో బూత్ వీడియోలు రూపొందించడమే కొందరు పనిగా పెట్టుకున్నారు. అందంగా ఆకట్టుకునేలా ఉండే యువతులు, మహిళల రూపాన్ని ఏఐతో సిద్ధం చేస్తున్నారు. ఎత్తు, రంగు, వస్త్రధారణ, భాష, మాట్లాడాల్సిన పదాలు, ఇతర వివరాలను ఇస్తే చాలు, ఏమాత్రం అనుమానం రానంత పగడ్బందీగా కృత్రిమ వీడియోలు సిద్ధం చేసే ఏఐ వెబ్సైట్లు ఎన్నో అందుబాటులోకి వచ్చాయి.
ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఏఐ అనేది చాలా హై లెవెల్కి వెళ్ళిపోతుంది చెప్పాలి అంటే. సో లైక్ అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి డిసడ్వాంటేజెస్ గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సి వస్తుంది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏఐని యూజ్ చేసుకుంటే. ఎందుకంటే ఇప్పుడు మనకి రెగ్యులర్గా జరుగుతున్న సైబర్ క్రైమ్ అవ్వచ్చు, సైబర్ ఫ్రాడ్స్ అవ్వచ్చు, ఆల్మోస్ట్ అన్ని క్రైమ్స్లలో ఏఐ అనేది బాగా యూజ్ అవుతుంది. ఎందుకు అంటే డీప్ ఫేక్ ఏఐస్ క్రియేట్ చేస్తున్నారు. అంటే ఒక పర్సన్ది ఫోటో ఉంటే that's more than enough. వాళ్ళు మాట్లాడుతున్నట్టు, వాళ్ళ యాక్షన్స్ పర్ఫామ్ చేస్తున్నట్టు కొన్ని లైక్ పోర్నోగ్రఫీ వీడియోస్ కూడా తయారు చేస్తున్నారు ఈ డీప్ ఫేక్ ఏఐతోని.
ఏఐ వీడియోలను గుర్తుపట్టాలంటే పెద్ద టాస్క్. నిజంగానే మనుషులను పోలి ఉంటాయి. అందమైన అమ్మాయి ఆకట్టుకునే డ్రెస్సింగ్ చూస్తే ఎవరికైనా మత్తిపోతుంది. అబ్బా ఎంత అందంగా ఉందో అని అనుకుంటాం. అది మనకు గుర్తుపట్టడమే కష్టంగా ఉందని మీరే అంటున్నారు. మరి ఇంకెలా గుర్తిస్తామంటారా? అదే బొమ్మ కాకుండా మనుషులు బూతులు మాట్లాడితే ఒప్పుకుంటారా? దాన్ని లైక్ చేస్తారా? అశ్లీలతను, అసభ్యతను ఎంకరేజ్ చేస్తారా అంటే సమాధానం మాత్రం లేదు. అడల్ట్ వీడియోస్కు యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్లే వీటిని ఎక్కువగా క్రియేట్ చేస్తున్నారు. వాళ్లే ఎక్కువగా వీటిని షేర్ చేస్తున్నారు. ముఖ్యంగా 25 లోపు వారు అధికంగా ఉంటున్నారు. యూత్ స్క్రీన్ టైంలో సోషల్ మీడియా యాప్స్కి ఎక్కువగా టైం కేటాయిస్తున్నారు. వీరికి ఎంటర్టైన్మెంట్ మాత్రమే కావాలి. అది మంచా చెడా అవసరం లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రస్తుతం అన్ని రంగాలకు విస్తరించింది. టెక్నాలజీలో ఏఐ విప్లవాన్ని తీసుకొచ్చింది. మనిషి చేసే పనులు, చెయ్యని పనులు కూడా శరవేగంగా చేసి పెడుతున్న ఏఐ పెను మార్పులకు శ్రీకారం చుట్టింది. ఇప్పుడు అదే ఏఐను ఉపయోగించి కొందరు అశ్లీలతను వ్యాప్తి చేస్తున్నారు. స్టాండప్ కామెడీ పేరుతో అశ్లీల జోక్తో కొందరు యువతులు రెచ్చిపోతున్నారు. స్టాండప్ కామెడీ పేరుతో మహిళలు బూతు ప్రసంగాలు చేస్తున్నట్లుగా వీడియోలు రూపొందించి వాటిని ఇంటర్నెట్లో విడుదల చేస్తున్నారు. అవి నిజమైన వీడియోలా లేక ఏఐ వీడియోలా తేల్చుకోలేక నెటిజన్లు తికమక పడుతున్నారు. అసలేంటి ఏఐ బూతుగోలా? కొందరు తలలు బద్దలు కొట్టేసుకుంటున్నారు. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. బూతులుంటే అది బ్లాక్ బస్టర్ అనుకుంటారు. కానీ ఇదంతా మనల్ని ఆగం చేస్తుంది, టైం తినేస్తుంది అనేది మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. లైక్ కొట్టి ఎంకరేజ్ చేయడానికి కనీస అవగాహన ఉండదా?
పెద్దవాళ్లే కాదు, ఇంట్లో పిల్లలు కూడా ఫోన్ చూస్తూ ఉంటారు. రీల్స్ కోసం సోషల్ మీడియా ఓపెన్ చేస్తారు. ఇటువంటి గలీజ్ మాటల్ని, పాడు వీడియోలను వాళ్ళు చూస్తే ఎలా అనే కనీస ఆలోచన ఉండదా? అమ్మాయిలు జుగుప్సాకరంగా మాట్లాడే వీడియోలు దర్శనమిస్తున్నాయి. చూడటానికి అచ్చం అమ్మాయిలానే కనిపిస్తూ నిజమైన వీడియోలే అనేలా ఉన్న ఈ స్టాండప్ కామెడీతో డబుల్ మీనింగ్ డైలాగులు, జోకులతో నెట్టింట రచ్చ చేస్తున్నారు. అత్యాధునిక టెక్నాలజీని ఇలాంటి గలీజ్ పనులకు ఉపయోగించడం పట్ల టెక్ నిపుణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్టాండప్ కామెడీ అంటే చాలా మంది ఆసక్తిగా చూస్తారు. మన దేశంలో ఎంతో మంది స్టాండప్ కమెడియన్లు బాగా పాపులర్ అయ్యారు. వాళ్ళు ఈవెంట్లు నిర్వహిస్తున్నారంటే చాలా మంది ఫ్యాన్స్ అక్కడికి పరిగెత్తుతూ ఉంటారు. చిన్న చిన్న జోక్స్తో ప్రస్తుతం మన చుట్టూ జరిగే సంఘటనల్ని ఆధారంగా చేసుకుని వాళ్ళు చేసే కామెడీ కడుపుబ్బా నవ్విస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు అదే స్టాండప్ కామెడీ పేరుతో కొందరు తమ వికృత రూపాన్ని బయట పెట్టుకుంటున్నారు. మహిళలను, పురుషులను కించపరిచే విధంగా, భార్యాభర్తలు, ప్రేమికుల మధ్య సంబంధాలు అవమానించేలా డబుల్ మీనింగ్ డైలాగులు, సెటైర్స్తో సోషల్ మీడియాను గబ్బు పట్టిస్తున్నారు. తమ ఫోటోలు, వాయిస్లను ఉపయోగించి అసభ్యకరమైన వీడియోలు రూపొందించినప్పుడు సంబంధిత మహిళలు తీవ్రమైన మానసిక వేదనకు, అవమానాలకు గురయ్యే ప్రమాదముంది. ఇది వారి వ్యక్తిగత జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఇలాంటి అశ్లీల కంటెంట్ సమాజంలో సామాజిక విలువలను, నైతికతను దెబ్బతీస్తుంది. కామెడీ పేరుతో మహిళలను కించపరచడం, అసభ్యంగా చూపించడం ప్రస్తుత యువతను పెడదోవ పట్టించే ప్రమాదముందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ఇంటర్నెట్ జమానాలో నిమిషానికో ఫేక్ వీడియో పుట్టుకొస్తోంది. WhatsApp, Instagram, X, Facebook, Snapchat ఇలా అందుబాటులో ఉన్న ప్రతి మాధ్యమాన్ని వాడి కొందరు తప్పుడు వార్తలు, నకిలీ వీడియోలు వైరల్ చేస్తున్నారు. దేశంలో 77.4% ఫేక్ న్యూస్ వ్యాప్తి సోషల్ మీడియా ద్వారానే జరుగుతోంది. డీప్ ఫేక్ల కారణంగా 55% మంది ప్రజలు సోషల్ మీడియా కంటెంట్పై నమ్మకం కోల్పోతున్నారని 2024లో ఓ సర్వే తెలిపింది.
వ్యవసాయం, వైద్యం, విద్య ఇలా అన్ని రంగాల్లో ఏఐ మ్యాజిక్ చేస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఎన్ని లాభాలున్నాయో అంతకంటే మించి ప్రమాదకరం పొంచి ఉంది. కొందరు కాసులు కక్కుర్తితో అసభ్యకర వీడియోలు క్రియేట్ చేస్తుంటే ఇంకొందరు సబ్స్క్రైబర్స్ కోసం బూతు బొమ్మలు కూడా పెడుతున్నారు. అడల్ట్ కంటెంట్ పై కేంద్రం ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది.
అన్ని రంగాల్లో ఏఐ అద్భుతాలు సృష్టిస్తోంది. మనిషి ఊహలకు అందని వాటిని కూడా చేసి చూపిస్తోంది. అసాధ్యాలను సుసాధ్యం చేస్తోంది. ఒకప్పుడు సినిమా తీయాలంటే గ్రాఫిక్స్ కోసం కోట్లు ఖర్చు పెట్టాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. ఏఐతో తక్కువ ఖర్చుతో అద్భుతమైన గ్రాఫిక్స్ చేసేయొచ్చు. ఉదాహరణకు ఇంగ్లీష్లో సూపర్ హిట్ అయిన హల్క్ క్యారెక్టర్తో సినిమా తీయడానికి వందల కోట్లు ఖర్చయింది. కానీ ఏఐని ఉపయోగించి చిన్న చిన్న యూట్యూబర్లు కూడా అద్భుతంగా హల్క్ వీడియోలు చేస్తున్నారు. వాటిని చూస్తుంటే వాహ్ అనక తప్పదు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కొన్ని వీడియోలు చూస్తుంటే అవి ఒరిజినల్ వీడియోలా, ఏఐతో క్రియేట్ చేసినవా అని కనుక్కోలేం. అంతలా రియలిస్టిక్గా ఉంటున్నాయి. అయితే కొందరు యూట్యూబర్స్ ఆదాయం కోసం స్టాండప్ కామెడీ పేరుతో ఏఐ జనరేటెడ్ అమ్మాయిలతో బూత్ వీడియోలు పెడుతున్నారు. మరికొందరు సబ్స్క్రైబర్లను పెంచుకోవడానికి కక్కుర్తి పడుతున్నారు. బరి తెగించి జుగుప్సాకరమైన వీడియోలు పెడుతున్నారు. మొదట్లో అసభ్యకర, అశ్లీల కంటెంట్ పెడుతున్నారు. వారికి డబ్బక్కర్లేదు, కావాల్సింది సబ్స్క్రైబర్లే.
తామనుకున్న టార్గెట్ రీచ్ అయితే అశ్లీల వీడియోలను ఆపేస్తారు, కంటెంట్ను పూర్తిగా మార్చేస్తారు, అవసరమైతే తమ ఛానల్ని మరొకరికి విక్రయిస్తారు. ఇంకొందరు డబ్బు కోసం ఫాలోవర్స్ను పెంచుకోవడానికి అశ్లీల కంటెంట్ను యూట్యూబ్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అప్లోడ్ చేస్తున్నారు. ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఫాలోవర్స్ పెంచుకోవాలన్నదే వీరి తాపత్రయం. సమాజం ఏమైపోయినా అక్కర్లేదు వీరికి. ఇష్టమొచ్చినట్లు అసభ్యకర వీడియోలను జనం మీద రుద్దడమే వీరి target. AI generated content Instagram, Facebook, యూట్యూబ్లో విపరీతంగా దర్శనమిస్తోంది. అయితే అడల్ట్ కంటెంట్, ఏఐ కంటెంట్ అంశంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కొన్ని నిబంధనలు అమలు చేస్తున్నాయి. అడల్ట్ కంటెంట్ పోస్ట్ చేస్తే బ్లాక్ చేయడం, పోస్ట్ చేసిన కంటెంట్ను డిలీట్ చేయడం చేస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు అది కఠినంగా అమలు కావడం లేదు. కేవలం యూట్యూబ్లో మాత్రమే అడల్ట్ అండ్ అసభ్యకర కంటెంట్పై వెంటనే యాక్షన్ ఉంటుంది. వేరే ఏ యాప్లోనూ అది స్ట్రిక్ట్గా జరగడం లేదు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ యొక్క అల్గారిథమ్స్ ఎంత స్పీడ్గా పనిచేసినా అన్నిటిని అవి డిటెక్ట్ చేయడం లేదు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ సైతం అశ్లీల కంటెంట్ ఉంటే వెంటనే గుర్తించి వాటిని డిలీట్ చేయాలి. అసభ్యకర వీడియోల విషయంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒక్కటే బాధ్యత కాదు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా నిరంతరం అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
డిటెక్ట్ చేయడం కూడా చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడున్న ఏఐ మాడిఫైడ్ ఇమేజెస్కి, రియల్ ఇమేజెస్కి మాడిఫై చేసినప్పుడు దాన్ని గుర్తుపట్టడం కూడా చాలా కష్టం అవుతుంది. సో అందుకని కొంచెం డీప్ ఫేక్ ఏఐస్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ నమ్మకూడదు. సోషల్ మీడియాలో ఉన్న ప్రతి వీడియోని అది జెన్యూన్ అని చెప్పి నమ్మకూడదు. యూట్యూబ్లో ఉన్న ప్రతి వీడియోని జెన్యూన్ అని నమ్మకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ దాని ప్రకారం ఇలా క్రియేట్ చేయడం చాలా ఎక్కువైపోయినాయి. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి కోడింగ్ కూడా అవసరం లేదు. ఎందుకంటే జస్ట్ చిన్న ఒక అప్లికేషన్స్ ఉన్నాయి. ఈ అప్లికేషన్స్ యూజ్ చేసుకొని they can create images కానీ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా క్రియేట్ చేస్తారు. నాన్ టెక్నికల్ పీపుల్ కూడా యూజ్ చేస్తున్నారు.
ప్రస్తుతం సోషల్ మీడియా క్రైమ్ కూడా పెరుగుతోంది. ఏఐను యూజ్ చేసుకుని ఫేక్ ఇమేజెస్, వీడియోస్ క్రియేట్ చేసి అబ్బాయిలను మోసం చేయడం చూస్తున్నాం. అది కాకుండా మార్ఫింగ్ చేస్తూ బ్లాక్మెయిల్ చేయడం చూస్తున్నాం. ఇక ఏఐ వల్ల అనేక లాభాలున్నాయి, కానీ మనకు అవేం అక్కర్లేదు. లైక్లు, ఫాలోవర్స్ కోసం పిచ్చి వీడియోలు చేసే పిచ్చోళ్లను ఎంకరేజ్ చేయడమే మనకు కావాల్సిందే. సామాజిక మాధ్యమాల్లో పెట్టే వీడియోలు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఉండాలి. అసభ్యత, అశ్లీలం, బాలికలపై నేరాలు, మహిళల్ని కించపరిచేలా వీడియోలు రూపొందించడం కేంద్ర IT చట్టం ప్రకారం నేరం. యూట్యూబ్, ఇన్స్టా వంటి పెద్ద సామాజిక మాధ్యమ కంపెనీలు ఏఐ వీడియోలకు సంబంధించి ప్రత్యేక నిబంధనలు రూపొందించాయి. ముఖ్యంగా పూర్తిగా కృత్రిమ మేధ, డీప్ ఫేక్ టెక్నాలజీతో రూపొందించిన వీడియోలకు ఇది ఏఐతో జనరేటెడ్ అని స్పష్టంగా తెలిసేలా చెప్పాలి. అడల్ట్ కామెడీ అయితే ఆ వీడియోలను 18+ పెద్దలకు మాత్రమే అని తెలిసేలా వీడియోలు స్పష్టం చేయాలి. కానీ చాలా మంది వీటిని పాటించడం లేదు. ఏఐతో క్రియేట్ చేసే ఏ ఇమేజ్, వీడియో కంటెంట్ అయినా దానిపై ఏఐ జనరేటెడ్ అని తప్పకుండా పెట్టాల్సి ఉంటుంది. అది కాకుండా అడల్ట్ కంటెంట్ అయితే 18+ కంటెంట్ అంటూ రాయాల్సి ఉంటుంది. కానీ అదెక్కడా కూడా అమలు కావడం లేదు, కనిపించడం లేదు. ఇక ఎవరైనా దాని మీద రిపోర్ట్ చేస్తేనే దానిపై చర్యలు తీసుకుంటున్నాయి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. కానీ రిపోర్టు చేసేవాళ్ళు తక్కువ, లైక్ చేసేవారు ఎక్కువైపోయారు.
ఏఐ జనరేటెడ్ సైట్స్ పెరిగిపోయాయి. ఏఐ వీడియో క్రియేట్ చేయడం ఎంత ఈజీనో కనిపెట్టడం పెద్ద టాస్క్. కాకపోతే ఏఐ క్రియేటెడ్ ఇమేజ్, వీడియోని డిటెక్ట్ చేయడానికి టూల్స్ ఉన్నాయి. కానీ వాటిపై సాధారణ జనాలకు అవగాహన ఉండదు. అవి ప్రీమియం ఉండడంతో సైబర్ ఎక్స్పర్ట్స్, టెక్ క్రియేటర్స్ మాత్రమే యూజ్ చేస్తున్నారు. సైబర్ నిపుణులు కూడా వీటిని డీకోడ్ చేయడం కష్టంగా మారుతోంది. ఇది ఎంతవరకు ఏఐ అనేది కూడా కనిపెట్టడం కష్టంగా తయారైంది. సో కంటెంట్ చూడగానే మనం కనీస అవగాహనతో అర్థం చేసుకుని అశ్లీల కంటెంట్ ఉంటే దాన్ని రిపోర్ట్ చేయడం మంచిది. ఓటీటీ వేదికల్లో విచ్చలవిడి అభ్యంతరకర కంటెంట్ను కట్టడి చేసేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. అశ్లీల చిత్రాలు ప్రసారం చేస్తున్న కొన్ని యాప్స్, వెబ్సైట్స్పై కేంద్రం కొరడా ఝుళిపించింది. మొత్తం 25 యాప్లు, వెబ్సైట్స్పై కేంద్రం నిషేధం విధించింది. ఆయా వెబ్సైట్స్ను కనిపించకుండా చేయాలని దేశంలోని అన్ని ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఉల్లు, ఏఎల్టీటీ, బిగ్ షాట్స్, దేశీఫ్లిక్స్, గులాబ్ యాప్ వంటివి పలుమార్లు నిబంధనలు ఉల్లంఘించడంతో కఠిన చర్యలు తీసుకుంది. ఓటీటీ ప్రసార యాప్స్, వాటి సర్వీస్ ప్రొవైడర్లు వారు ప్రసారం చేసే కంటెంట్పై బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. భారతీయ చట్టాలను ఉల్లంఘించే కంటెంట్ను ప్రసారం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కేంద్రం హెచ్చరించింది. మన దేశంలో ఇలాంటి అశ్లీల, ఫేక్ కంటెంట్ రూపొందించడం, దాన్ని సర్క్యులేట్ చేయడం సైబర్ నేరం కిందకు వస్తుంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం 2000 ప్రకారం అశ్లీల కంటెంట్ తయారు చేయడం, దాన్ని ప్రసారం చేయడం శిక్షార్హమైన నేరం. డీప్ ఫేక్ల ద్వారా ఒకరి వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించడం, వేధించడం వంటి నేరాలకు కఠిన శిక్షలు విధిస్తారు. ఇలాంటి బారిన పడిన బాధితులు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు. అయితే ఇక్కడ అతిపెద్ద సమస్య ఏంటంటే ఆ కంటెంట్ను ఎవరు రూపొందించారో, ఎక్కడి నుంచి సృష్టించారని గుర్తించడమే. అందులోనూ యూట్యూబ్లో విపరీతంగా వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి. కొంత అడల్ట్ కంటెంట్ ఇండియాలో అప్లోడ్ అయితే ఇంకొంత విదేశాల నుంచి పోస్ట్ చేస్తున్నారు. దీంతో పోలీసులు చర్యలు తీసుకోవడానికి అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఒకవైపు ఏఐలో పోటీ పెరుగుతోంది. ఏఐ తెలియకపోతే ఉద్యోగాలు రాకపోగా ఉన్నవి ఊడిపోతున్నాయి. ఇది మనకు అవసరం లేదు కదా. మొబైల్ ఫోన్ ఓపెన్ చేశామా, బూతులు మాట్లాడే బొమ్మలను చూశామా లేదా అనేది మన లెక్క. మొత్తంగా ఏఐ వచ్చాక సోషల్ మీడియాలో మనం చూసేవన్నీ నిజమైన వీడియోలు కావనేది తెలుసుకోవాలి. ఏఐని ఎలా యూజ్ చేసుకోవాలనేది మన చేతిలోనే ఉంది. సోషల్ మీడియాలో జరిగే ఏఐ మ్యానిప్యులేషన్ నుంచి బయటపడకపోతే మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు.